తుడుచుకోమ్మా, తుడుచుకో. ఇటుతుడు నాన్న, ఇటుతుడు ఇటుతుడు. లే పెండలం తవ్వాలి త్వరగా.
గీతమ్మ నేను తుడుస్తాలే ఉంచి. గీతమ్మా నేను తుడుస్తాలే అమ్మా ఉంచి, నువ్వు తుడకో.
ఏమి ఏమి ఏమి?
తుడొద్దు, తుడొద్దంటే బావా ఎక్కడ ఉంది పెన్లు? బోరు దగ్గర తీస్తారన్నారు.
ఏడుకో మరి, వినిపించట్లేదు, దగ్గర.
ఎక్కడ ఉంది పెన్లు?
ఏటంటున్నావు?
బోరు దగ్గర అన్నారు.
ఇగో ఇక్కడ ఉంది కుమారి, అప్పుడు చూశాను.
ఎప్పుడు చూశారు?
ఇగో ఇగో ఇది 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 అదే
ఏది పెన్లు ఏంటి అది?
పెండలం బడ్డే. ఇగో అప్పుడు చూశాను తలకరలోన, ఇది మళ్ళీ చూశాను, కానీ చచ్చిపోయింది లాగా ఉంది. ఇదిగో బడ్డు చచ్చిపోయింది ఉంది ఇక్కడ. కాకపోతే బోరుకి దెబ్బ ఉండదు కదా మనం కన్నం చేస్తే, అదే ఇబ్బంది లాగా ఉంది.
లేదు లేదు లేదు, అది అక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది కదా.
కట్ చేసిద్దామా?
కట్ చేసాను.
చూపించు దగ్గర చూపి. ఈత మేడ్చేస్తుంది,
తుడుస్తుంది వద్దంటే.
చూస్తుందా? ఫోన్లో ఆడుకొని వెళ్ళు. తెలుసుకోవాలి కదా పిల్ల కూడాను. ఎంత వస్తుందో ఏమో. ఉలకనకైతే ఉంది బాగా, ఏలు కూడా బాగా ఉంది కుమారి, ఏలు అయితే బాగా ఉంది. అమ్మో రాళ్ళు ఉన్నాయి. అమ్మో
చూడండి
ఇప్పుడు మనం బోర్ తవ్వేటప్పుడు వాళ్ళు వేస్తారనమాట ఈ రాళ్ళు తీసుకొచ్చి వాటి కింద.
అందరూ పెండలం పెండలం అడుగుతున్నారు కుమారి, బాగా ఉడుకుతుందట, బాగా అదే బాగా రుచిగా ఉంది, పర్వాలేదు నాయన బాగుంది అనేసి.
ఉమ్. టేస్ట్గా ఉంటుంది కదా మనకి పాటి మీద మన గుడ్డు.
సీతంపేటది కొండ పెండలం వస్తుంది, కాకపోతే వాళ్ళు తీసుకోకుంటున్నారు అక్కడ.
ఉమ్. ఉహు.
మొన్న మనం తీసాం కదా, అది బాగుంది బాగుంది అని అనేసి అంటారు.
అవునులే. ఉమ్.
చాలా మెత్తగా ఉడికిపోతుంది నాన్న, బాగుంది అని అనేసి అంటారు. అందుకని ఊహే, ఈరోజు వంకాయలు తీసుకెళ్తే కుప్పల మంది జనాలు అడిగారు.
ఉమ్.
కుమారి చూడు పెండలంకి తగిలిపోద్ది పార.
ఆ, బావా.
ఏంటి నాన్న మొత్తం తుడిస్తావా? అమ్మ నీటి చేస్తావు తల్లి. ఒక పని చెయ్యు, అక్కడ శాట ఏదో ఉంటుంది, ఆ చెత్త తీసుకొని బయటపడి తల్లి. ఆ సెంటర్లో అలా వదలకూడదు, ఏదో చూడు. శాట అక్కడెక్కడ ఉంటుంది చూడు, లేదంటే అట్ట ఏదో ఉంటుంది చూడు. కుళ్ళిపోయింది కుమారి, కొంచెం కుళ్ళింది.
కుళ్ళిపోయిందా?
ఇంకో అక్కడ అప్పుడు పువ్వు అప్పుడే చెప్పాను కదా, పాదు ఎండిపోయింది అని చెప్పేసి.
ఉమ్.
ఇగో చూడు. వద్దమ్మా అమ్మా తీ నువ్వు చేతి. గీతమ్మా బట్టలు మాసిపోతాయి. ఇటు అవదా? లే అమ్మ తీస్తుంది కదా, నేను పొడిసాను అలసిపోయాను, పెద్ద లోతుంది.
నువ్వే అక్కడ కూర్చోమన్నా కదా, నేను కూర్చున్నా.
ఇక్కడ తగిలేసింది కుమారి,
ఉమ్.
ఇంకో కత్త తగిలేసింది.
ఇరిగిపోయింది బావా?
కొంచెం దెబ్బలు తగిలే కుమారి, అందుకే తీస్తాను.
ఉహు.
డబ్బులు
ఏటమ్మ చేస్తాను మట్లోనా?
మాకు వెళ్తాను.
మొక్కలు ఉడుతున్నావా? ఏమైతే మొక్కలు?
ఇగో.
ఇందా.
ఏ ఏ మొక్కలు ఉడుతున్నావా? బురద బురద అయిపోతుంది అంతా ఒళ్ళంతాను. ఇప్పుడే స్నానం చేసుకుని వచ్చావా?
ఇప్పుడు కాదు, అల్లప్పుడు.
మరేటి
ఇగో.
అమ్మా ఏటమ్మా ఇది మొక్కలే? ఓహో సూపర్ గుడిస్తావమ్మా.
యాపిల్ తాత అడుగుతాను.
ఆహా యాపిల్ తోట ఉడిస్తావా? అబ్బా ఎంత బాగా నేను ఈ పని మీద ఉన్నాను, సూపర్లా గుడిస్తావమ్మా. ఇక్కడ కూడా చాలా బాగా నేను లోతుకు తవ్వాను కానీ ఇంకా రాలేదు, ఒకటే వచ్చింది. చాలా నీట్గా. అబ్బా అమ్మ హెల్ప్ చేయలేదు కదా? లేదు.
చేసి లేదు లేదు.
చేసిందే లేదా? చేయలేదా? <laughs> సరే సరే, నువ్వు తోట పెట్టుకో, నేనేమైతే అవుతాను, సరేనా?
మాట్లాడినప్పుడు దీనికి నీళ్ళు పోయాలి.
అబ్బా మోటార్ వేసినప్పుడు ఇంక దీనికి మోటార్ వేయాల, నీళ్ళు పోయాలా? నా తల్లే నా తల్లే, ఫోన్లే చేస్తాలే.
ఎవరి మొక్కలు మొత్తం తీసేసాను.
అలా పట్టుకోమ్మా, అలా పట్టుకో, కింద పట్టుకో. ఎలాగా దిగే దిగినావు. లాగే లాగే, పైకి లేపో పైకి లేపో. అది అమ్మకిచ్చే అది.
అమ్మా
జరగండి.
మళ్ళీ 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 వెళ్దులే. అయ్యా జాగ్రత్త కుమారి. చాలా పెద్దది వచ్చింది కుమారి, బరువుగా ఉందా?
బరువుగా ఉంది
నువ్వెందుకు దిగిపోయావమ్మా? సరేలే అమ్మా, సరే తీసి పక్కన పెట్టుకో మరి, నాకు అందించు.
తీసి పక్కన.
బావా.
ఏం కుమారి?
జాగ్రత్త చూడండి, ఇరిపోగలదు. పెద్దది బాగా వచ్చింది దుంప,
అలాగే కుమారి, అలాగే. ఎరుపు ఎరుపుకొని చూస్తానులే.
చూడండి మెల్లిగా
జై హనుమాన్. అమ్మ రావట్లేదు కుమారి.
తవ్వండి మరి, కొంచెం మట్టి ఉంది.
కుమారి ఎవడంట ఎవడంట. అమ్మ చూడండి మా పెండలం ఎలా వచ్చిందో.
బావా ఇది సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం లాగా ఉంది.
సుబ్రహ్మణ్య స్వామి మూర్తిలాగా ఉందండి. చూడండి ఎంత బాగుందో, చూడండి ఇలాగా ఎంత బాగుందో అసలు. అదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.
మళ్ళీ ఇంకోటి వస్తాయి.